Hello friends, welcome to my channel Mahi explore. Mummy hi చెప్పు.
ఇందాక బయట వచ్చిందాడ.
అవునా? ఇగో ఇగో ఫ్రెండ్స్, మా బల్ల అయితే ఇలా జొర్రింది డ్రెస్సింగ్ రూమ్లో. ఇది ఎట్లబ్బా?
ఏ పోతుంది.
ఊకే అదో టెన్షను మళ్ళా కదా మమ్మీ. నువ్వు పో పోయా దీపు.
ఆనందీయం.
ఎందుకు?
బయట పోని.
ఎట్లా కరుస్తుంది?
మా తాతకి ఒకసారి కాలికి అబ్బంది బల్లె పొడిచింది.
ఓ బల్లి పొడుస్తుందా? నాకు తెలియదు.
తెలుసు.
ఏంది కరాటా నేర్చుకుంటున్నావు ఏంది? ఏది ఎట్లా?
చూసాం చూసాం. డాడీ.
ఏంది మళ్ళీ చేస్తున్నావు డ్యాన్స్? ఏమైంది? పిచ్చి పట్టింది బాబుకి. ఇప్పుడు బల్లి ఏం చేద్దాం రా? లైట్ తీసుకుందాం ఇక వదిలేద్దామా? దాని పాపని అదే పోతుంది అంటావా? ఏంది స్నానం చేపిస్తారు ఇప్పుడు ఏమైకి?
అలా ఏ అవుతుంది.
ఏ అది అది షాంపూ కాదు, అది పెండ కలరు. షాంపూ తీసుకో.
బలి పోయిందా ఉందా?
ఏమో తీసుకో, షాంపూ తీసుకున్నావా?
షాంపూ ఎందుకు నెత్తి మీకేం కాదు.
అవసరం పో, స్నానం చేసుకో పో.
ఏయో.
జల్దీ లేస్తుంది కానీ పని ఎవరు వస్తుంది మాకైతే.
ఎన్ని గంటలకు లేచినావు ఈరోజు? రెండు
సెవెన్కే సెవెన్ ట్వంటీకో సెవెన్ థర్టీకో
సెవెన్ ట్వంటీకి లేచినావా? లేచి.
లేచింది. మమ్మీ ఎత్తుకో, మమ్మీ ఎత్తుకో పట్టు. టైం అవుతుంది. నేను తల పెండకాల వెళ్ళాలంటే మాకు స్నానం చేయించకుండా నేను ఇంటికానే ఉంటాను, మెల్లగానే చదువుతున్నాడు.
అవునా?
అరే
ఏమైంది, డ్రెస్ వేసుకుంటున్నావా? ఏ Bubby గాడు రెడీ అయిపోయిండు, స్కూల్కి వెళ్తుండు. స్కూల్కి పోతున్నావా? ఎంతసేపు మరి ఏం చెప్పినావు? పోను పోను అని చెప్పినావు. సలీం మనీషా ఫోన్ వస్తుంది నీకు. ఎన్ని ప్లేట్లు చేసినావు మనీషా ఇడ్లీలు?
త్రీ ప్లేట్లా చేసిన. బా ఇడ్లీ మస్తు వంగింది అలా.
పొంగుడు వంగిందా ఇడ్లీగా? ఏడ మరి చిన్ననే కనబడుతుంది.
మొన్న ఏ ఇట్లా పైకి వంగలేదా?
ఓ అట్లానా, హోటల్లో పొంగి. మమ్మీ నువ్వు ఎన్ని తింటావు?
ఆమె టూ తింటుంది.
టూవేనా? అంతేనా ఇక టూవేనా? టూ నాలుగు తినాలి.
ఇప్పుడు ఆ టూకి కూడా ఆ టూకి కూడా ఎంత బతిమాలన్నా చూడు. ఆమె కంటే డైలీ ఇడ్లీ పెడుతున్నాను అంటే ఎప్పుడు చేసిన ఇడ్లీనే మొన్న చేసిన, నిన్న చేయలే, నీకు ఏడుస్తున్నాను.
ఎప్పుడు చేసినావు? అవునారా, ఇడ్లీ పెడుతుందా?
ఒక గిన్నెలు చూడు.
రండి రండి రండి, టైం అవుతుంది టైం అవుతుంది.
నువ్వు ఇడ్లీ తినే ఊపుతావు కదా, ఉంటాయి కదా తొందరగా.
చెయ్యాలి మరి. లేదు ఇక నేను నైట్ తింటే ఇడ్లీ తినేసి.
ఏం మరి ఇంకో ప్లేట్ పెట్టాలి ఇడ్లీ?
ఏమద్దు.
మూడే పెట్టినా మరి నేను మూడే రెండు వేసుకొని తిన్నా నాలుగు నుంచి.
అగో మమ్మీ ఇడ్లీ ఎట్లుంది చెప్తావా? ఆ?
నాకు బొట్టు లేదు కదా.
బొట్టు లేదు. ఎట్లుంది ఇడ్లీ? ఎట్లుంది ఇడ్లీ?
నీకు
కారం ఉందా? చట్నీ కారమైందా? అరే రే రే, పెద్ద పరిశాన్ అయిపోయిందిగా. అందులో నీళ్ళు పోయో, వీళ్ళు నీళ్ళు పోసే ఆప్షన్ ఏమైనా ఉందా మరి?
నేనే పల్లీలు కారం తక్కువ వేస్తే పల్లీలు తింటప్పుడు చట్నీ చేదవుతుంది, అందుకే కొంచెం
ఉమ్. అగో హే,
అదే పెడతా.
తిననీకేంది? ఉమ్, తిననీకే కూడా ప్రాబ్లమా?
సుత్తా పెట్టనా?
చట్నీ వద్దా?
కారం ఉంది కదా, కాదా?
బాగా అయింది, మంచిగా అయింది.
నాకు ఇట్లా నాకు హోటల్ ఇడ్లీలు నచ్చాయి,
ఆ, ఏ ఇడ్లీ నచ్చుతాయి మరి?
ఇంట్లో చేసుకున్నాయి నచ్చుతాయి.
ఓహో సరే మరి చెయ్యి మరి.
అప్పుడు నేను చేసిన ఇడ్లీలు ఎట్లా వస్తున్నాయి?
ఉమ్. చాలా ఒక్కటి కూడా సగమే తిన్నావు చాలు. ఏ ఒక రోజు మీకు ఏమి అసలు ఏమి తినిపించకుండా ఉంచు, అప్పుడు నీకు తెలుస్తుంది.
ఇప్పుడు తినలే.
సరేనా? ఏం చేయాలి మరి?
నేను ఏం చేసిన, పాలు తాగుతున్నది.
ఉమ్.
సరే గుడ్డు పాలు గుడ్డు తిని పాలు తాగుతున్నది. నాకు తెలిసిన తాగా పోసిన పాలు తాగుతున్నాయి.
పాలు తాగదా? ఉమ్.
మధ్యలో ఎందుకు బంద్ చేసినేమో, పాలు బంద్ చేసింది, లేకపోతే గిలాసులు తాగుతుండే.
ఉమ్. గిలాసు తాగుతున్నా? గిలాసు తాగుతుండే నారా నువ్వు?
నువ్వు పాలు తాగినప్పుడు మంచిగా ఉండే పాలు గుడ్డు తిన్నప్పుడు.
ఉమ్.
టిఫిన్ ఏం పెట్టలేను, బాదం పాలు గుడ్డు అది పెట్టమంటే అది పెట్టిన, మధ్యలో బంద్ చేసింది.
ఉమ్. ఆ. ఉమ్. ఎందుకు బంద్ చేసినావు? ఆ? అవు నీకు డ్యాన్స్ ప్రోగ్రామ్ నేర్పించిరా?
అవి అరే ఏం కాదు, నువ్వు సరాతం దాపు.
స- ఆ వెనకాల అది ఉంది చూడు, దువ్వెన ఉంది.
టీచరు క్లాస్లోకి రానిదంట, నీకు ఫోన్ చేసింది కదా మళ్ళీ
నాకు ఆల్రెడీ చే మిస్ కాల్ ఇచ్చింది, ఇప్పుడు నేను ఫోన్ చేయాలి. ఏంది టీచర్ ఫోన్ చేసిరని.
తినాకనే పంపిమన్నారంట పిల్లలని ఈరోజు.
లేకపోతే పంపించొద్దు, లేకపోతే టీచరే వస్తున్నది, చెక్కింగ్కి వస్తున్నారు.
టిఫిన్ బాక్స్ రోజు పొద్దున్నే కట్టిమంటారు టీచరు.
కట్టించేసే మరి.
వంట కాలేదు.
అయ్య మరి ఏం చేద్దాం? ఆ?
ఈమె మనం చూసి ఏడుస్తుంది కదా.
ఆ, అది పోగానే ఎందుకు ఏడుస్తున్నావు? ఆ, నేను నిన్న క- వెనకాల నుంచి చూస్తూనే ఉన్నా, మంచినే ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇక నన్ను చూడగానే బాయ్ డాడీ అట.
అదే
మళ్ళీ అటు నేను పోగానే మళ్ళీ మంచిగా. అయ్యా
అందరు చూస్తారు వీడియో, గలీజ్ మంది.
ఎందుకు అట్లా ఏడుస్తున్నావు మేము చూడంగానే?
పోనుకో. నీకేం కూర ఏం కూర కట్టియాలి?
ఒకలాంటి బాధ అవుతుందా?
పప్పుచారా? సరే.
పప్చారా? ఆ, ఇప్పుడు పుంటి కూరనా?
పుంటి కూరనా? పుంటి కూర లేదు మమ్మీ, మొన్ననే.
ఆ, చ- ఓకే పుంటి కూర. పాలకూర పాలకూర వేస్తే అదే పుంటి కూర అందాం. పుంటి కూర కాదు, పాలకూర అది నువ్వు తిన్నది.
వద్దు.
ఫస్ట్ మింగు ఉన్నది తిను ఫస్ట్.
నువ్వు బక్కగా కొంచెం.
నేను బక్క అయినా కదా, నేను బక్క అయినా మమ్మీ.
బుర్ర తగ్గింది, ఇంకా తగ్గాలి.
బుర్ర తగ్గింది, ఇంకా తగ్గాలి.
లేకపోతే నైన్ మంత్స్ బేబీ ఉన్నట్టు ఇంత ఉండే.
అవును, మొన్న కొంచెం లావు అయినా.
కానీ దమ్ము కూడా వస్తుంది నీకు ఇంకా నుంచి వీడియో తీసినప్పుడు ఇట్లా దమ్ము వస్తుంది.
అవును అవును, నేను కూడా చెక్ చేసిన. అందుకే ఇక ఓ పద్దెనిమిది గంటలు తినడం బంద్ చేసిన ఇక.
బక్క
సో ఫ్రెండ్స్, మీరు కూడా బక్క కావాలనుకుంటే ఓ పద్దెనిమిది గంటలు అసలు తినడం బంద్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను పని చేయాలా?
ఇక నువ్వు ఇంకా బంద్ చేస్తే ఇంకా నువ్వు ఇక దండంగా ఆరేయాల్సి వస్తుంది.
భయ్ అమ్మ నేను తినాలి అమ్మా.
మీరు బక్క కావాలంటే ఓ పద్దెనిమిది గంటలు తినడం బంద్ చేయండి, అప్పుడు లోపల కడుపు మొత్తం సాఫ్ చేస్తుంది.
అబ్బా బాదం బాదం అవి తీసుకురావాలబ్బా.
పోతున్నావారా? అప్పుడే అయిపోయిందా టై మీకు?
టైం అయింది.
ఇంకేం చేయాలి? ఇంకా టై బెల్ట్ అవన్నీ ఉన్నాయి కదా.
ఎంత సార్ వాటర్ బాటిల్ ఉంటాను.
బాయ్.
బాయ్. అగో మొత్తానికి మా Bubby గాడు టై బెల్ట్ అన్నీ కట్టేసుకుంటుండే ఇక స్కూల్కి పోనీకే. టై వేసుకో, టై వేసుకో. ఐడెంటిటీ కార్డా? స్వెటర్ వేసుకో, స్వెటర్ వేసుకో. ఇక స్వెటర్ వేసుకుంటున్నావా? చలి పెడుతుందా నీకు ఇప్పుడు? అయినా మీ క్లాస్లో ఎవరు వేసుకుంటలేదు స్వెటరు, నువ్వు ఒకదానివే వేసుకుంటున్నావు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇడ్లీ అయితే ఇడ్లీ తింటున్నాను. ఇడ్లీ అయితే సూపర్ చేసింది మా మనీషా. మీరు కూడా బయట కొనుక్కోచుకోకుండా ఇంట్లో వేసుకోవడం బెటర్. Mummy bye.
Bye.
మన వాళ్ళందరికీ ఫ్లయింగ్ కిస్ పెట్టు,
Thanks.
Subscribe చేసుకోమను.
తప్ప చేసుకోండి.
దగ్గర ఏ జో అమ్మో ఏముందా జోబులా? ఈ జోబులో ఏముంది?
ఏం లేదు.
అయ్యో ఏం లేదా? అయ్యో పాపం. అవు మీ స్కూల్ కాడ షాప్ ఉంటుందా? షాప్ లేదు కదా.
నేను
ఇప్పుడు పోయి ఏం చేస్తావు అసలు నువ్వు పొద్దుగాల పోయి?
నేను నేను రాసుకుంటా అమ్మ.
హోంవర్కే రాసుకుంటావా? ఆల్రెడీ ఇంట్లో రాసుకున్నావు కదా, క్లాస్ వర్క్ ఏమో. పోతున్నా మమ్మీగా, బాయ్. మళ్ళీ సాయంత్రం వస్తా నేను బండి వేసుకొని.
మమ్మీ నువ్వు
ఓ అగో దొరికిండు దొరికిండు.
టైం ఎంత అయింది
తొమ్మిది
చూద్దాం.
నడువు, ఇంకేంది, నడు మమ్మీ.
ఏమేం చేస్తుంది?
టైమా తొమ్మిది.
తొమ్మిది.
బాయ్.
బాయ్.